ఈ కార్ అమ్మకానికి ఉంది. ఈ కార్ వచ్చేసి చాలా తక్కువ ధరలో ఉంది. 22,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది. ఇప్పటిదాకా 22,000 కిలోమీటర్లు తిరిగిందండి. ఈ కార్ కొనాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోని కూడా. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోగానే వీడియోని లైక్ చేయండి, వేరే వాళ్ళు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా లైక్ చేయడం వల్ల కూడా మీరు కొద్దిగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి వీడియో అయితే వైరల్ అవుతుంది కాబట్టి అందరికీ తెలుస్తుంది. కారు కూడా మీరు కొనుక్కుంటే జెన్యూన్ బయర్స్ అయితే మాత్రం వెంటనే ఫోన్ చేయండి. ఫోన్ నెంబర్ వచ్చేసి అమ్ముడు పోగానే కారు అమ్ముడు పోగానే ఫోన్ నెంబర్ డిలీట్ చేసి అవుతుంది కాబట్టి మీరు ఇప్పుడే కార్ని అయితే చూసి మెకానిక్ని తీసుకొచ్చి చెక్ చేసుకొని అయితే కొనండి. ఇది మ్యూజిక్ సిస్టమ్ ఇట్లా అంతా మంచిగా ఉంది, ఏసీ కూడా మంచిగా ఉంది, హీటర్ పనిచేస్తుంది, పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ అయితే ఉంటుంది దీంట్లో. మొత్తంగా అయితే ఈ కార్ వచ్చేసి అమ్మకానికి అయితే ఉంది. మొత్తం వీడియోని చూసిన తర్వాత మీరు మన www.resalecars.co.in ఏదైతే ఉందో దాన్ని అది కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేసి పెడతాము. ఆ కామెంట్ బాక్స్లోకి వెళ్ళిన తర్వాత మీరు అది క్లిక్ ఇస్తే డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్తారు. దాంట్లో లొకేషన్తో పాటుగా ఆర్సీ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు ఆ లొకేషన్కి వచ్చేసి డైరెక్ట్గా కార్ చూసుకొని ఓనర్తో మాట్లాడుకొని చేసుకోవచ్చు. చాలా తక్కువ ధరలో ఉంది. నాన్ యాక్సిడెంట్ బండి ఇదైతే. పెయింటింగ్ డెంటింగ్ కూడా ఎక్కడ పెయింటింగ్ కానీ ఏం జరగలేదు. టైర్లు మంచిగా ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ అయితే ఉంటుంది. రెండు కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి దీనికి. కాబట్టి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఫస్ట్ కామెంట్ అయితే ఉంటుంది, పిన్ చేసి పెడతాం. www.resalecars.co.in అనేది అయితే ఉంటుంది. అది క్లిక్ చేయగానే మీకు వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత పూర్తి డీటెయిల్స్ ఉంటాయి ఫ్రెండ్స్.